అర్థం పగిలితే శబ్దం వస్తుంది కానీ గుండె పగిలితే నిశ్శబ్దమైపోద్ది వేదన కలిగితే బాధ కలిగితే మనసులో ఉన్న మనుషులకు చెప్పుకోగలుగుతాం కానీ మనసులో ఉన్న మనుషులే గాయాలు రీగితే ఇంకెవరకు చెప్పుకుంటామండి ఉంటున్నారా నేను చెప్పే మాట వేదన కలిగితే బాధ కలిగితే మనసులో కొందరుంటారండి వాళ్ళతో చెప్పుకుంటామండి మరి ఆ మనసులో ఉన్న మనుషులే గాయపరిస్తే ఇంకెవరితో చెప్పుకుంటే దేహానికి గాయమైతే కుదుట పడుతుంది ఎవరో సహాయం చేస్తారు మేలు కలుగుతుంది మరి గుండెకే గాయమైతే గుండె గాయాన్ని చూడగలిగిన వాడు ఎవడున్నాడని ఆ గుండెకు కలిగిన గాయమే ఒక గేయం ఆ గేయమే ఈ సంవత్సరానికి మనందరికీ ఒక పాఠం